వృశ్చిక రాశి వారి గురించి మతిపోగొట్టే నిజాలు ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి. సెప్టెంబర్ నెల మొదలుకొని 2025 చివరి వరకు వీరి లైఫ్లో జరగబోయే పూర్తి మార్పులు వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోవలసిందే. వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి గురించి ఏ విధమైన నిజాలు మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారిపోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా అద్భుతమైన మార్పులు అయితే మీరు తప్పకుండా చూస్తారనే చెప్పాలి. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారిపోతుంది. ఈ రాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఒంటరిగా మాత్రమే ఈ వీడియోనైతే మీరు చూడండి. ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారు అనగా విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం కూడా ఏ విధంగా మారబోతోందో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి జాతకులకు ఈ సమయం వీరు చక్కటి మార్పులు అయితే మీరు ఖచ్చితంగానే చూస్తారు. సెప్టెంబర్ నెల మొదలుకొని 2025 చివరి వరకు కూడా మీ లైఫ్లో జరగబోయే పూర్తి మార్పులు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రశాంతమైన ఆలోచనలతో ఘన విజయాలు సాధిస్తారు. కీలకమైన నిర్ణయాలు ఆలోచించి తీసుకోవాలి. ఉత్సాహంతో ముందుకు సాగాలి. శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం ఫలప్రదం. ముఖ్యమైన కార్యక్రమాల్లో త్వరగా విజయం దక్కుతుంది. ఉద్యోగంలో ఉన్నతమైన ఫలితాలు కూడా మీరు సాధిస్తారు. గుర్తింపు పెరుగుతుంది. శత్రు దోషం తొలగుతుంది. ఆర్థిక ఫలితాలు అయితే చక్కటి అనుకూలంగా ఉన్నాయండి. కనకధారాస్తవం చదివితే మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు, మార్పులు అందిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ వృశ్చిక రాశి జాతకులకు ఈ సమయం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం తెలుసుకున్నాం కదా. ఇక ఈ రాశి వారి గుణగణాలు ఏమిటి, అసలు 2025 చివరి వరకు కూడా వృశ్చిక రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా ఇప్పుడు మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో అనేక ప్రయత్నాలు ఘన విజయం సాధిస్తారు. ఈ ఏడాది వీరికి మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. గురువు యొక్క అనుగ్రహం కారణంగా గురువు యొక్క ఆశీస్సులతో కూడా మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. మీరు చేసే పనులలో ఘన విజయం సాధిస్తారు. వ్యాపారానికి స్థిరమైన వృద్ధి లభిస్తుంది. కెరియర్లో కొత్త దిశను నిర్దేశించుకుంటారు. గురుగ్రహం మీ యొక్క 7వ మరియు 8వ మరియు 9వ గృహాల్లోకి వెళ్ళడం వలన వ్యాపారంలో, ఆరోగ్యంలో, సంపదలో మరియు అదృష్టంలో కూడా గణనీయమైన లాభాలు వస్తాయి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారి స్వభావం ఏమిటి అంటే వీరు తమ యొక్క తీవ్రత, భావోద్వేగ లోతు మరియు బలమైన సంకల్పానికి ప్రసిద్ధి చెందుతారు. ఈ రాశి వారికి అంగారకుడు అధిపతిగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అదృష్ట రంగులు ఎరుపు. వీరికి మంగళ, గురు, ఆదివారాలు చాలా అనుకూలమైన రోజులుగా చెప్పాలి. 2025 ఈ వృశ్చిక రాశి వారికి మొత్తం మీద చాలా సానుకూలమైన ఫలితాలనే ఇచ్చేదిగా ఉంటుంది. వ్యాపార వృద్ధికి లాభాలకు కూడా ఈ ఏడాది చాలా మంచి జరుగుతుంది. కెరియర్లో కొత్త దారులు కూడా మీకు ఏర్పడతాయి. కొత్త దిశలను నిర్దేశించుకోవచ్చు. అదృష్టం కూడా మీకు తోడుగా ఉంటుంది. ఈ సమయం మీకు శనిదేవుని ప్రభావంతో కొన్ని సవాళ్ళు అయితే ఎదుర్కొన్నప్పటికీ మీకు అంతా మేలు జరుగుతుంది. గురుగ్రహం యొక్క ఆశీస్సులతో కొత్త కొత్త ప్రయత్నాలు ఘన విజయం కూడా సాధిస్తారు. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే దక్షిణామూర్తిని పూజించడం వలన మీకు మేలు జరుగుతుంది. ఆలయంలో శనగలు ప్రసాదాన్ని పంపిణీ చేయండి. ఆరోగ్యం మరియు సంపద కొరకు గురుగ్రహం 7వ, 8వ మరియు 9వ గ్రహాల్లోకి ప్రవేశించడం వలన ఆరోగ్యం, సంపద, అదృష్టం విషయాల్లో మంచి ఫలితాలు అయితే మీకు లభిస్తాయి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ కొత్త ఏడాది వీరి జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే ఖచ్చితంగా చూస్తారు. ఆర్థిక పరంగా వీరికి మంచిగా కూడా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. మీరు అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో చాలా నిమగ్నమై ఉండే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. మీ యొక్క ఆర్థిక స్థితి బలోపేతం చేసుకునేందుకు మీరు జీవిత భాగస్వామి సోదరుని మద్దతు కూడా పొందుతారు. రాహుకేతువులు సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. గురువు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుండి కొన్ని ప్రయోజనాలు కూడా పొందే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి శనిదేవుడు 7వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీరు పాత భాగస్వామిని కూడా మళ్ళీ కలుసుకునే ప్రయత్నం కూడా చేయవచ్చు. దీంతో మీరు సమస్యలను ఎదుర్కోవచ్చు. అయితే శని 8వ స్థానంలో ప్రవేశించాక మీరు మరిన్ని సమస్యలు అయితే ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయండి. మీకు మానసిక ఒత్తిడి కూడా పెరగవచ్చు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి వ్యాపారం అయితే చాలా అనుకూలంగా ఉంటుంది. గురుడు 7వ స్థానం నుండి రవాణా చేసే సమయంలో మీరు వ్యాపారంలో మంచి పురోగతి కూడా సాధిస్తారు. మీ పని ప్రాంతంలో మీకు అంతా కూడా ఈ సమయంలో మేలే జరుగుతుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వృశ్చిక రాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు చాలా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. చూడడానికి చాలా అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలు కూడా మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది వస్తుంది.
స్నేహానికి వీరు ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారి ఇతరులతో స్నేహాన్ని ఎక్కువగా పంచుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా దృఢంగా ఉంటుంది. అనగా వీరు చాలా దృఢమైన శరీరాన్ని కలవారుగా ఉంటారు. అంతేకాదు వీరిలో కోపతాపాలు కూడా చాలా అధికంగానే కనిపిస్తాయి. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం కూడా అధికంగానే ఉంటుంది. ఏదైనా సరే ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం అయితే వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా చాలా మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష చాలా అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత వీరికి ఆరోగ్యం దెబ్బతినవచ్చు. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని పిల్లలను కూడా చాలా అధికంగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం అనేది ఉంటుంది. కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన మొదలు పెడతారు. ఈ వృశ్చిక రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయం కూడా మనసులో దాచుకోలేరు. అందుచేత ఈ రాశి వారిని కొందరు ద్వేషిస్తూ కూడా ఉంటారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.